జూనియర్ NTR ఈరోజు ఆయన నలభై రెండవ జన్మదినాన్ని జరుపుకోబోతా ఉన్నారు. ఎవరైనా సరే జూనియర్ NTR లా అవ్వడం సాధ్యమా అంటే అసాధ్యమని చెప్పచ్చు. పద్దెనిమిది సంవత్సరాల వయసులో మనమంతా ఏం చేసేవాళ్ళం? ఇంటర్మీడియట్కో లేదంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉండేవాళ్ళం. పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఒక వారసుడు నటుడు అవ్వడమే కష్టం. ఒక్క జూనియర్ NTR మాత్రమే కేవలం పద్దెనిమిది సంవత్సరాల ఏజ్లో సూపర్ స్టార్ అయ్యాడు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ. తన పదిహేడవ సంవత్సరంలో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక హీరోగా వచ్చినటువంటి నందమూరి తారక రామారావు జూనియర్ ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి ఆ రోజు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి లెజెండరీ యాక్టర్స్, ఉదాహరణకు చిరంజీవి లాంటి లెజెండరీ యాక్టర్ కూడా జూనియర్ NTR కి ఆపోజిట్గా సినిమాను రిలీజ్ చేయడానికి ఒకంత జంకినటువంటి పరిస్థితి. ఒక నందమూరి నట వారసుడిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి ఆ స్టార్డమ్ని ఏ విధంగా ఎక్కడ దాకా తీసుకెళ్ళిపోయాడంటే ఆకాశమే నీ హద్దురా అనేటటువంటి టైటిల్ కూడా మనందరికీ గుర్తొస్తుంది. ఆ రేంజ్లో అతని క్రేజ్ అనేది విశ్వవ్యాప్తం అయిపోయింది. ఇది కేవలం వారసత్వం వల్ల వచ్చిందా అంటే కాదు. వారసత్వం అనేది ఎవరికైనా ఎప్పుడైనా ఒక విజిటింగ్ కార్డ్ లాగా ఉపయోగపడుతుంది. కానీ ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ రాణించాలి అంటే వాళ్ళ దగ్గర విషయం ఉండాలి, మ్యాటర్ ఉండాలి, పర్ఫార్మెన్స్ ఉండాలి.